నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు చూసుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, రెండేళ్ల గడువు, రాజధానిలో భూములు కేటాయించిన సంస్థలకు ప్రభుత్వం నిర్దేశం, అప్పటిలోగా నిర్మాణాలు పూర్తి చేయాలి, ఆసక్తి ఉన్న పెట్టుబడులు పెట్టగలిగే సంస్థలకే అవకాశం, బిట్స్ వంటి విద్యా సంస్థల్ని ఆహ్వానించాలని సీఎం ఆదేశం, సిఆర్డీఏ సమావేశంలో కీలక నిర్ణయాలు, సిఆర్డీఏ రాజధాని నగర పరిధి యథాస్థితికి పునరుద్ధరణ, రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు మరో ఐదేళ్ల పాటు కౌలు. నిన్న ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సిఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రాజధానిలో కొన్ని టాప్ మోస్ట్ ప్రైవేట్ సంస్థలకు కొన్ని భూములను కేటాయించడం జరిగింది. అంటే వాళ్ళ ఆఫీస్ అవసరాలకి లేదా ఎడ్యుకేషనల్ సంస్థలన్నిటి కూడా ఇవన్నీ కూడా రెండేళ్లలో వాళ్ళకి ఇచ్చినటువంటి గడువు, రెండేళ్ళు గడువు ఇచ్చారు. ఆ గడువు లోపలే పూర్తిగా నిర్మాణాలని పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. అదే బిట్స్ వంటి విద్యా సంస్థలను కూడా ఆహ్వానించాలని సీఎం ఆదేశం. ఈ విధంగా దాదాపు నూట ముప్పై ఏడు సంస్థలకి భూమి కేటాయించింది. ఆ సంస్థలన్నీ కూడా వాటి యొక్క నిర్మాణాలను మొదలుపెట్టి రెండేళ్ళలోపు కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయానికి రావటం జరిగింది. తర్వాత ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని పరిధిని కొంత కుదించడం జరిగింది. ఆ సిఆర్డీఏ రాజధాని పరిధిని కుదించిన కుదించిన తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి యథాస్థితి స్థితికి ఇప్పుడు ఈ సమావేశంలో యథాస్థితికి స్థానానికి తేవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ సిఆర్డీఏ సిఆర్డీఏ పరిధిని ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ అరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లుగా అప్పటి ప్రభుత్వం ఖరారు చేసింది. అది ముసాయిదా ప్రణాళిక ప్రకారం. వైకాపా అధికారంలోకి వచ్చాక సిఆర్డీఏ పరిధిని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్లకు తగ్గించింది. సిఆర్డీఏ నుంచి కొన్ని ప్రాంతాలను తొలగించి కొత్తగా పల్నాడు, బాపట్ల డెవలప్మెంట్ అథారిటీని అప్పుడు ఏర్పాటు చేశారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ సిఆర్డీఏ పరిధిని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రివర్స్ టెండరింగ్ తగ్గించేది, పెంచేది, అభివృద్ధి చేసేది ఏముండదు, తగ్గింపు, రివర్స్ టెండరు. ఇప్పుడు సిఆర్డీఏ పరిధిని మళ్ళీ తిరిగి ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ అరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లు పునరుద్ధరించడం జరిగింది. అదేవిధంగా రాజధాని అమరావతి పరిధిని రెండు వేల రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా గతంలో ఖరారు చేశారు మాస్టర్ ప్లాన్ రూప రూపొందించిన దాంట్లో. జగన్ ప్రభుత్వం దాన్ని రెండు వందల పదిహేడు అమరావతి ప్రాంత పరిధిని రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా ఉన్నదాన్ని నూట అరవై మూడు చదరపు కిలోమీటర్లకు కుదించింది.
రాజధాని పరిధిలోని పెనమ పెనుమాక, ఉండవల్లి, నిడమర్రు, కురగల్లు, బేతపూడి గ్రామాల్ని మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థల పరిధిలోకి తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ గ్రామాల్ని రాజధానిలోకి తెస్తూ అమరావతి పరిధిని రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లకు పునరుద్ధరిస్తూ అథారిటీ నిర్ణయం తీసుకుంది. ఇది చాలా మంచి శుభపరిణామము. అమరావతి ప్రాంత అభివృద్ధి, అమరావతి ప్రాంత పరిధి కానీ సిఆర్డీ పరిధి కానీ పెరగటం వలన అక్కడ భూ వాల్యూలు పెరగడమే కాకుండా అభివృద్ధి కూడా కొద్దిగా ఆశాజనకంగా ఉండి స్పీడ్ అందుకుంటుందని అంచనాలు వేస్తున్నారు. అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం విధానం. ఆరు రాష్ట్రాల్లో అధ్యయనానికి నాలుగు బృందాలు. ఆ నివేదికపై కేబినెట్లో చర్చించి నెలాఖరులోగా పాలసీ. జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లన్నీ కూడా అందుబాటులో ఉంచాలి. గత ప్రభుత్వం తెచ్చిన నాణ్యత లేని మద్యానికి చెల్లు చీటి. నాటి కుంభకోణం దస్త్రాలన్నీ సిఐడికి అప్పగింత. ఎక్సైజ్ సమీక్షలో సీఎం చంద్రబాబు. ఎక్సైజ్ శాఖ మీద కూడా చంద్రబాబు గారు నిన్న సమావేశాన్ని ఏర్పడడం జరిగింది. టోటల్గా అక్టోబర్ ఒకటి నుంచి మద్యం కొత్త విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చే విధంగా అనుకున్నారు. ఈలోపు నాలుగు రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు పర్యటించి అక్కడ ఉన్న మద్యం విధానాన్ని, అక్కడ ఉన్న విధానాల్ని పరిశీలించి ఒక నివేదికను తయారు చేయమని నాలుగు బృందాలను ఏర్పరచడం జరిగింది. ఏం చేయాలో ఇప్పుడే చెప్పలేం. రాజధాని అమరావతిలో అసంపూర్తిగా వదిలేసిన ఎన్జిఓ క్వార్టర్స్ను పరిశీలిస్తున్న ఐఐటి హైదరాబాద్ నిపుణులు. సచివాలయ పరిధి అమరావతి పరిధిలో అసంతృప్తిగా మిగిలిపోయినటువంటి నిర్మాణాలన్నింటినీ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కట్టిన తర్వాత అర్ధంతరంగా ఆగిపోయినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా హైదరాబాద్ ఐఐటి నిపుణుల బృందం పరిశీలించడం జరిగింది. ఈ పునాదుల లెవెల్లోనే కొన్ని, మధ్యలో కొన్ని అలా ఆగిపోయి ఉన్నాయి. వీటి యొక్క నాణ్యతను, దృఢత్వాన్ని, వీటి యొక్క పటిష్టతని, వీటిని ఏ విధంగా ముందుకు కొనసాగించాలి అనే ఒక నివేదిక తయారు చేయడానికి, దాని మీద స్పష్టంగా ఒక నిర్ణయాన్ని చెప్పటానికి, అంటే ఎలా ముందుకు పోవాలి, వాటి నాణ్యత ఎలా ఉంది, వాటి పటిష్టత ఎలా ఉంది, వాటి వాటికి ఊచలతో ఉన్నాయి కదా, ఆ ఊచలను తొలగించి కొత్తవి పెట్టాలా లేదా ఆ తుప్పును తొలగించి వాటిని ఏదైనా క్లీన్ చేయాలా అనే వీటన్నిటి మీద ఒక నివేదికను తయారు చేసి ఇవ్వమని హైదరాబాద్ ఐఐటి నిపుణులు ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు నిన్నంతా రాజధాని ప్రాంతంలో తిరిగి అన్ని కట్టడాలను పరిశీలించడం జరిగింది. సువ్వలు తొలగించాలా లేదా తుప్పు శుభ్రం చేయాలా పూర్తిగా పరీక్షించాకే తేలనున్న కట్టడాల సామర్థ్యం, ఆ తర్వాతే పనులు ప్రారంభించాలి. అమరావతిలో నిర్మాణాల పటి పటిష్టతను పరిశీలించిన హైదరాబాద్ ఐఐటి బృందం. మూడు ముంగిట మును.
కంగ్రాచులేషన్స్ మను బాకర్ గారికి. ఇరవై ఐదు మీటర్ల పిస్టల్స్లో ఫైనల్కి అర్హత, బ్యాడ్మింటన్లో సెమీఫైనల్లో లక్ష్య సేన్. అంటే పిస్టల్ షూటింగ్లలో ఎన్ని విభాగాలు ఉన్నాయో దాదాపు ఇప్పుడు రెండు విభాగాల్లో పథకం సాధించడం జరిగింది. మూడో విభాగంలో కూడా ఫైనల్కి అర్హత సాధించింది. అంటే మూడో విభాగంలో కూడా పథకం సాధించే అవకాశాలు ఉన్న మెరుగుపడినట్టు తెలుస్తున్నది. ఆమెకి ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ కంచేస్తే వైకాపా మేసేసింది. ముప్పై కోట్ల భూమి కొట్టేసిన మాజీ మంత్రి అనుచరుడు. కల్లూరులో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయ భూమి. ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్ని చూడాలనో. ప్రాజెక్టులకు జలకళ. రెండు నెలల్లో మొత్తం మూడు వందల టీఎంసీల నీరు చేరిక, కరువు తీరుతుందన్న రైతుల ఆనందం. జలాశయాల్లో శుక్రవారం మధ్యాహ్నానికి నీటి నిల్వ వచ్చేసి శ్రీశైలం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది ఒక టీఎంసీ అయితే దాదాపు ఇప్పటికి రెండు వందల ఎనిమిది పాయింట్ ఏడు రెండు టీఎంసీలు నిండింది. నాగార్జున సాగర్ మూడు వందల పన్నెండు పాయింట్ జీరో ఐదు పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం ఇప్పుడు నూట తొంభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు వరకు నిండింది. తుంగభద్ర వచ్చేసి నూట ఐదు పాయింట్ ఏడు తొమ్మిది పూర్తి స్థాయి సామర్థ్యం, తొంభై ఎనిమిది పాయింట్ ఏడు మూడు టీఎంసీల సామర్థ్యం ఇప్పుడు నీటి నిల్వ ఉంది. ఇంకా పెరిగే అవకాశం ఉంది, పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చే అవకాశం ఉంది. వైకాపా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ఉమ్మడి విశాఖ జిల్లా వైకాపా నేతలతో భేటీలో ప్రకటించిన జగన్. ఉత్తరాంధ్ర ఖాళీ అయినటువంటి ఉత్తర ఉత్తరాంధ్రలో స్థానిక సంస్థల ప్రతినిధుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైకాపా బొత్స సత్యనారాయణ ప్రకటించడం జరిగింది. విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. భూదందాలు, ఆర్థిక నేరాలతో సంబంధంపై ఆరా, కుటుంబ సభ్యులు కిడ్నాప్ కేసు పునర్విచారణ. సాంకేతికతతో గాలింపు. వైనాడులో గల్లంతైన ఆచూకీ కోసం జీపీఎస్తో అన్వేషణ, డ్రోన్లు రాడార్లతో జల్లెడ, నలుగురిని రక్షించిన బలగాలు. ఊరి బడికి ఉరి. ఇది స్థాని అంటే ప్రాథమిక విద్యుత్తుని పూర్తిగా నాశనం చేసినట్టు వైకాపా ప్రభుత్వం, అప్పుడు వైకాపా ప్రభుత్వం. దీని గురించి పూర్తిగా వివరించాలంటే మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. నమస్కారం, ధన్యవాదాలు.